వార్తలు.
ఆర్గ్యుమెంట్ చేసేటోళ్ళు ఉంటే ఖచ్చితంగా కేసు గెలుస్తుంది. కేసు గెలవలేదంటే అడ్వకేట్ తప్పున్నదని అర్థం, చిత్తశుద్ధి లేదని అర్థం, ఓడిపోవాలని కుట్ర చేసిందని అర్థం. లేకపోతే ఖబర్దార్ అడ్వకేట్ల పని అవుతుంది, వ్యవస్థల పని అన్యందరూ అవుతాయి. బీసీలు తిరుగుబాటు చేస్తే ఎక్కడుంటారు? చాలా మంది పోయిన ఎన్నికలప్పుడే అన్నారు, అన్న ఈ రిజర్వేషన్ ఇట్లా చేస్తుర్రు, మేము బంద్ జరిపితే బీసీ సంఘంలోనే టార్గెట్ చేసి మీ నాయకత్వంలో ఉన్న బీసీలనే కేసులు పెట్టిర్రు, వేరే బీసీల మీద పెట్టలేదంటే అందరు మనోళ్ళే, కేసులు ఎవరి మీద పెట్టొద్దు, పెట్టినందుకు హర్షం వ్యక్తం చేస్తున్నా. కానీ ఖబర్దార్ బీసీలకు ఎన్ని కేసులు పెట్టినా, ఎంత సప్రెషన్ ఉన్నా ఎవరికి భయపడొద్దు, తెగించి పోరాడాలి. స్వతంత్ర పోరాటం ఒట్టిగానే రాలేదు, నిజాంల పరికా పరిపాలన దుర్మార్గ పాలన ఒట్టిగా పోలేదు. అనేక పోరాటాలు నిరంకుశ పాలన మీద ఎదురు తిరిగి ఉక్కు కత్తులు పట్టుకొని తిరిగి పోరాడి గెలిచారు. కాబట్టి ఇప్పుడు కూడా నేను ఇదే సందర్భంలో విజ్ఞప్తి చేస్తున్నా, తప్పనిసరిగా ఈ పోరాటం ముందుకు పోతుంది. తొందర లోపలనే Z P T C, M P T C judgement, high court judgement వచ్చినాకనే ఎన్నికలకు పోవాలి. హైకోర్టులో గెలవాలి, గెలవకపోతే ఆ ప్రభుత్వంలో ఉన్న నాయకులే ఈపులు అలుగుతాయి. ఊర్లలోకి ఎట్లా పోతారో చూస్తాం. పబ్లిక్ అంతా రెడీగా ఉన్నారు కొట్లాడనీకి, యుద్ధాలు చేయనీకి, ఉద్యమాలు చేయనీకి. ఎట్లా ఓడిపోతుంది? రాజ్యాంగం ప్రకారం జీవో ఉంది, జీవో ప్రకారం జన కులాల వాళ్ళ లెక్కలు తీసిండ్రు, ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ ఉంది. పది కులాల అగ్ర అగ్ర కులాలకు ఇస్తే కేసు ఓడిపోదు, మాకు జనాభా ప్రకారం కంటే తక్కువ ఇస్తే ఓడిపోతుందని బీసీలు అంతా అన్నారు. ఇవే చివరి ఎన్నికలు. ఈసారి.